నమస్కారం, O10TVNews కు స్వాగతం. నరసరావుపేట జిల్లా వినుకొండ మున్సిపాలిటీలో అక్రమ నిర్మాణాలు యథేచ్ఛగా జరుగుతున్న అవినీతి కాసులకు కక్కుర్తి పడుతున్న అధికారులు చోద్యం చూస్తున్నారు. ఇక్కడ పనిచేస్తున్న టౌన్ ప్లానింగ్ విభాగంలో అధికారినిగా పనిచేస్తున్న ఒక అధికారిని భూ మాఫియా ముఠాలతో సత్సంబంధాలు పెట్టుకుని అక్రమ నిర్మాణంపై వార్త వ్రాసిన ప్రజాకాంక్ష విలేకరులపై దౌర్జన్యం చేయిస్తున్నారు. ఈ మధ్య వార్తలు వస్తున్నా విలేకరులను బెదిరింపులకు గురి చేస్తుండడం అవినీతి అధికారులకు అలవాటుగా మారింది. విలేకరులకు చట్టపరమైన భద్రత కల్పించడంలో స్థానిక పోలీసులు వెనుకంజ వేస్తుండడం బాధాకరం. స్థానిక ప్రజా ప్రతినిధులు అవినీతి అధికారులకు ఇస్తున్న ప్రాధాన్యత విలేకరులకు ఇవ్వకపోవడం అత్యంత శోచనీయం. విలేకరులకు జేడీఆర్ఎఫ్ నిరంతరం అండగా నిలుస్తుందని, వేధింపులకు బెదిరింపులకు గురి కాబడుతున్న బాధిత విలేకరుల సమస్యను జేడీఆర్ఎఫ్ దృష్టికి తీసుకెళ్తే అండగా ఉంటూ బాధిత విలేకరులకు న్యాయపరంగా రక్షణ కల్పిస్తామని ఆయన భరోసా ఇచ్చారు. వినుకొండ టౌన్ ప్లానింగ్ లో గల అవినీతి అధికారులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయాలని, వినుకొండ మున్సిపాలిటీలో అవినీతి అనకొండలను గుర్తించి సుదూర ప్రాంతాలకు బదిలీలు చేయాలని, వినుకొండ మున్సిపాలిటీలో అత్యంత దారుణంగా జరుగుతున్న అవినీతిపై అవినీతి నిరోధక శాఖ, విజిలెన్స్ శాఖ ప్రత్యేక దృష్టి సారించాలని, నిబంధనలకు విరుద్ధంగా అక్రమ ఆస్తులు కలిగి ఉన్నవంటి అధికారులను గుర్తించి వారి ఆస్తులను ప్రభుత్వం జప్తు చేయాలని జేడీఆర్ఎఫ్ ప్రధాన కార్యదర్శి మేడా శ్రీనివాస్ ప్రభుత్వాన్ని కోరారు.